అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో సింపుల్గా కేక్ ఎలా చేయాలో చూద్దాం. నేను చెప్పినట్లు ఫాలో అవి చేయండి, తప్పకుండా కేక్ బాగా వస్తుంది. ఈ విధంగా ఫ్లఫీగా వస్తుంది. దీనికోసం స్టవ్ వెలిగించి స్టవ్ సిమ్లో పెట్టుకోండి. బాగా సిమ్లో పెట్టేసి ఒక అల్యూమినియం గిన్నెను దలసరిది తీసుకోండి. దాంట్లో ఇలా ఇసుక వేయండి. ఒక చిన్న గ్లాస్ వరకు వేసి ఇలా మూత తిరగేసి పెట్టండి. మీ దగ్గర ఏ గిన్నె ఉంటే తిరగేసి పెట్టండి. సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఏమి వేసుకోకపోయినా డైరెక్ట్ గిన్నె అయినా తిరగబెట్టి వేసుకోవచ్చు. కేక్ ఎందులో అయితే తీసుకుంటున్నామో ఆ గిన్నెని తీసుకోండి. ఏదైనా మీ దగ్గర ఉన్న తొట్టి గిన్నె లాంటిది అల్యూమినియం అయినా స్టీల్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. దీనికి ఆయిల్ పూసి గోధుమ పిండిని ఈ విధంగా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసినాక ఇలా వీడియోలో చూపించినట్లు చేసి ఎక్స్ట్రా పిండిని తీసేసి ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో జల్లెడ పెట్టుకుని మీరు ఒక బౌల్ తీసుకోండి, ఇలాంటి ఏదైనా బౌల్. దీంతో నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. మీది మల్టీగ్రెయిన్ పిండి అయినా లేకపోతే మైదా అయినా తీసుకోవచ్చు. ఏ గిన్నెతో గోధుమ పిండి తీసుకున్నానో అదే గిన్నెతో బెల్లం పొడి తీసుకున్నాను. మీరు పంచదార పొడి కూడా తీసుకోవచ్చు. ఇది కోకో పౌడర్ అండి. సూపర్ మార్కెట్లో కానీ కిరాణా షాపుల్లో దొరుకుతుంది. దీన్ని నేను పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు వేసుకున్నాను. వేసుకుని ఇది బేకింగ్ పౌడర్ అండి. దీన్ని చిన్న టీ స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నాను. అదే స్పూన్తో అర స్పూను బేకింగ్ సోడా. ఇది అది బేకింగ్ పౌడర్, ఇది బేకింగ్ సోడా. అంటే తినే సోడాని అర స్పూన్ వేసుకుని జల్లించుకోవాలి. ఇలాంటివి ఉంటే కేక్ సరిగ్గా రాదు. అందుకు జల్లించుకుని వీటిని తీసేసుకోండి. దీన్ని అంతా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఒక గిన్నె తీసుకుని ఏ గిన్నెతో గోధుమ పిండి బెల్లం పొడి తీసుకున్నామో అదే గిన్నెతో సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోండి. ఫుల్గానే సమానంగా తీసుకుని ఈ గిన్నెకైతే త్రీ ఎగ్స్ సరిపోతాయి. చిన్న గిన్నె తీసుకుంటే టూ ఎగ్స్, బాగా పెద్దది తీసుకుంటే ఫోర్ ఎగ్స్. నేనైతే త్రీ ఎగ్స్ తీసుకు ఇదే మార్పు అండి, మీ గిన్నెలు బట్టి తీసుకోవాలి. ఇవి త్రీ ఎగ్స్ వేసుకుని వీటిని మీరు దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో కలుపుకోండి, లేకపోతే స్పూన్తో అయినా కలుపుకుని ఈ విధంగా కలుపుకోండి. ఎంతసేపు కలుపుకోవాలంటే ఒక ఫిఫ్టీ నెంబర్స్ లెక్కెట్టండి, అంతసేపు సరిపోతుంది. దీన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముందుగా జల్లించుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. తర్వాత మొత్తం పిండిని వేసేయండి. ఇది ఎంతసేపు కలపాలంటే ఒక హండ్రెడ్ నెంబర్స్ లెక్కెట్టుకోండి, సరిపోతుంది. లమ్స్ లేకుండా పూర్తిగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులో వెనిల్లా ఎసెన్స్ అని దొరుకుతాయి. దీ దాన్ని కూడా టీ స్పూన్తో ఒక స్పూన్ వేసుకోండి. మీ దగ్గర వెనిల్లా ఎసెన్స్ లేకపోతే పంచదార పొడి కానీ బెల్లం పొడి పట్టుకున్నప్పుడే రెండు ఇలాచీలు వేసి పట్టుకోండి. The egg smell రాకుండా ఉండడానికి ఇది ఈ విధంగా బాగా కలుపుకోండి. కలు ఇది ఇప్పుడు ట్వంటీ నెంబర్స్ లెక్కెడితే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్నాక మీ దగ్గర ట్రూటీ ఫ్రూటీ ఉంటే వేసుకోండి, జీడిపప్పు పలుకులు కానీ ఏ ఉంటే వేసుకోండి, ఏమీ లేకపోయినా పర్లేదు. ముందుగా ఆయిల్ పిండి పూసిన దాంట్లోకి ఈ మిశ్రమాన్ని వేసి ట్యాప్ చేయండి. దీనివల్ల సమానంగా కేకు వస్తుంది. ముందుగా వే పది నిమిషాలు వేడి చేసుకున్న గిన్నెలో దీన్ని పెట్టి మూత పెట్టి సిమ్లోనే ఉంచి నాకైతే ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. మీకు ఎక్కువ తక్కువ పట్టొచ్చు. మీరు ఫార్టీ ఫైవ్ మినిట్స్ కాడి నుంచి ఒకసారి తీసి చూసుకుని అవ్వలేదు అంటే ఇంకో టెన్ మినిట్స్ అలా పెట్టుకోండి. దీనిలో చాకు కానీ ఏదైనా టూత్ స్టిక్తో ఒకసారి ఇలా తీస్తే దీనికి పిండి పట్టుకోకుండా ఉన్నట్టయితే ఉడికినట్టు. తర్వాత బయటికి తీసేసి ఒక పది నిమిషాలు చల్లారనివ్వండి. అప్పటికే కేక్ వదిలేస్తుంది. అయినా కూడా ఒక చాకుతో ఇలా రౌ ఉరుసుట్లా అనుకుని ఏదైనా గిన్నెని తిరగబెట్టి ఇలా చేసి దీని మీద రెండు మూడు సార్లు కొట్టండి, సులువుగా కేక్ వస్తుంది. ఇది చాలా ఫ్లఫీగా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి, బాగా వస్తుంది. నేను చెప్పిన టిప్స్ అవి ఫాలో అవ్వండి. ఇలా చూసారు కదా, కేక్ రెడీ అయింది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతమంది అయితే చూసారో అన్ని లైకులు కొట్టండి. దానివల్ల వీడియో వేరే వాళ్ళకి రికమెండేషన్ చేయబడుతుంది. సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేను మరిన్ని కొత్త కొత్త వీడియోలు మీకు పెడతాను. అందుకని thank you for watching అండి. Thank you so much.